Praise the Lord. Welcome to Almighty Miracle Ministry program.
దేవునికి స్తోత్రం కలుగుగాక. సర్వశక్తుని యొక్క అద్భుత కార్యం అనే కార్యక్రమానికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
Today I would like to meditate on the cross.
ఈరోజు సిలువ గురించి నేను కూడా ధ్యానం గురించి చేసి మీతో పాటు పంచుకోవాలనుకున్నాను.
We all know what Jesus Christ did on the cross.
మనందరికీ తెలుసు యేసుప్రభు వారు సిలువ మీద ఏమి చేశారు.
He sacrificed himself on the cross and offered himself for our sins.
ఆయన సిలువ మీద ఆయన కానీ త్యాగం చేసుకొని మన కొరకు బలిగా అర్పించబడ్డారు సిలువపై.
And he gives us grace to forgive us from all our sins.
ఆయన మన కృపనిచ్చారు. ఏంటంటే మనం చేసిన ప్రతి పాపాన్ని కూడా ఆయన క్షమిస్తున్నారు.
Bible we can see that he was wounded for our transgressions, chastised for our peace, and bruised for our iniquities, and by his stripes we are healed.
మన అతిక్రమముల గురించి, మన యొక్క సమస్యలు, మన భారాలన్నిటి గురించి ఆయన బలియాగంగా అర్పించబడ్డారు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకి స్వస్థత కలుగుతున్నది.
I would like to say a few things about the cross.
నేను యేసు ప్రభు సిలువ గురించి కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను.
C means compassion. He has compassion for us on all our sins.
Cross అనే మాటకి మొట్టమొదటి అక్షరం సి అంటే మనందరి ఎల్ల జాలి కనికరము కలిగి ఉన్న ప్రభు ఆయన.
R means he has redeemed us with his precious blood.
ఆయన ఆర్ అంటే రిడీముడ్, అంటే ఆయన రక్తము ద్వారా మనల్ని ప్రతి దుష్టశక్తి కార్యాల నుంచి విడుదల చేశారు.
O means he has offered himself for us as a living sacrifice.
ఆయన సజీవ యాగముగా మనందరి కొరకు ఆఫర్ ఆఫర్ చేసుకున్నారు. అంటే విడుదల చేయబడడానికి మన కొరకు అర్పింపబడ్డారు. అది ఓ.
S means sacrifice. He has sacrificed himself on the cross by giving us salvation.
మనకి రక్షణ ఇవ్వాలని చెప్పి ఆయన ఆ ఎస్కి అంటే సాక్రిఫైస్ అనే అర్థం వచ్చేటట్లు ఆయన మనందరి కొరకు త్యాగం అయిపోయారు.
S means salvation. Are you, are you saved today?
Yes అనగా మరి రక్షణ, శాల్వేషన్. ఈరోజు మీరు రక్షించబడ్డారా?
If you are not saved today, ask Jesus Christ to come into your life in this season.
ఇదే మంచి అనుకూలమైన సమయము, సీజను. యేసు ప్రభు సిలువ దగ్గరికి వచ్చి నీవు మారు మనసు పొంది నన్ను రక్షించు ప్రభా అని నువ్వు మొరపెడితే నిన్ను ఆయన పాపను విడుదల చేసి రక్షణ అనుగ్రహిస్తారు.
If you confess your sins today, He is faithful and just to forgive all your sins.
ఈరోజు నీ పాపములను ఒప్పుకొని ప్రభు దగ్గరికి వస్తే ఆయన నమ్మదగిన వాడు, నీతివంతుడు కనుక నీ ప్రతి పాపమును ఆయన క్షమిస్తాడు.
My dear friends, give your life to Christ today.
నా ప్రియ స్నేహితులారా, మీ జీవితాన్ని ఇప్పుడే ప్రభువుకు సమర్పించండి.
Meditate on His Word of God daily.
ప్రతి దినము కూడా ఆయన వాక్యాన్ని మీరు సాధన చేస్తూ ధ్యానం చేయండి.
Sing praises to His Word daily and pray to Him daily.
ఆయన గురించి ప్రా ప్రతిరోజు ప్రార్థన చేస్తూ పాటలు పాడి ఆయన్ని స్తుతించండి ప్రతి దినము.
And ask Jesus Christ for the for His Holy Spirit, and He will give you His Holy Spirit in this season.
పరిశుద్ధాత్మ కొరకు అడగండి. ఆయన ఉచితంగా మీకు అను- అనుగ్రహించి మీరు జీవితంలో ఆయన సన్నిహితంగా బ్రతకడానికి అవకాశం ఇస్తారు.
That's all I wanted to share on this cross season.
ఇదే నేను ఈరోజు ఈ క్రీస్తు సిలువ గురించి మీకు చెప్తున్నటువంటి నా విషయాలు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. Praise the Lord. సర్వశక్తుని యొక్క అద్భుత కార్యములనే కార్యక్రమానికి మిమ్మల్ని మరొకసారి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఇంతవరకు మనందరినీ క్షేమముగా ఆయన కాపాడి మన ప్రార్థనలు విని స్వస్థతనిచ్చి అద్భుత కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తున్నందుకు ముందుగా ఆ ప్రభువుకి నేను వందనములు చెల్లిస్తున్నాను. ప్రియులారా, ఈరోజు మరి ప్రతి సంఘములోనూ ప్రతి ఒక్క ఆ, గృహాల్లో కూడా యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థాన దినాల గురించి ధ్యానం చేస్తున్నారు. మరి ఈ యొక్క విషయాల్లో లెంట్ డేస్ అని కొంతమంది ఫాలో అవుతూ యేసు ప్రభు వారి గురించి నలభై దినములు ఉపవాసం చేస్తూ మరి ఆయన పరిశుద్ధాత్మ కొరకు ఆయన శక్తి కొరకు కనిపెడుతున్న బిడ్డలు చాలామంది ఉన్నారు. ప్రార్థనాపూర్వకంగా ఈ యేసు యొక్క సిలువ ధ్యానాల్లో సందర్భంగా A New Life Through the Cross, యేసు ప్రభు సిలువ ద్వారా నువ్వు ఒక క్రొత్త జీవితం కనుక్కోబడాలి అని ప్రభువు బోధించిన మీదట నేను వాక్యం సిద్ధపడి వచ్చి ఉన్నాను. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, ఈ సిలువ ధ్యానాల్లో మేము మాట్లాడుతుంటుండగా నీ సిలువ శక్తిని సంధించండి ప్రభువా. తండ్రి ప్రభువా, యేసురాజా, నీకు వందనాలు. నా దగ్గర ఏమీ లేదు, ఒట్టివాడు నిలబడ్డాను ప్రభువా. నాయన, మీరు వచ్చి పరిశుద్ధాత్మతో నాయన నాతో మాట్లాడించి, మీరు మాట్లాడితే మేము వింటాం ప్రభు. ఏ బిడ్డ అయితే ఏ శోధన వేదనలో బాధలు ఉన్నారో వాటన్నిటినీ యేసుక్రీస్తు నామమున బంధిస్తున్నాను. వినగల చెవులు, గ్రహించగల హృదయము మీరు అనుగ్రహించమని నజరేయుడైన యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. A New Life Through the Cross, యేసుక్రీస్తు సిలువ ద్వారా ఒక క్రొత్త జీవితం మనకు ఎలా లభిస్తుందన్న దాని మీద కొన్ని సంఘటనలు, విషయాలు, ప్రభువు నేర్పిన పాఠాలు నేర్చుకుందామని నేను మీ ముందు నిలబడి ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఎఫెసీ పత్రికలు, గలతీ పత్రికల్లో ఆయన రాసిన మాటల్లో అసలు ఆయన సిలువ ద్వారా మనకి నూతన జీవితం ఇచ్చారు. సిలువ శక్తిని కనుక్కున్న ప్రతి ఒక్క బిడ్డ మనం ఈ సిలువ ధ్యానాల్లో లెంట్ డేస్ చేస్తున్న మనం ఏ ఏ కార్యక్రమాలు మనం దూరంగా ఉండాలి, ఏ విధంగా ప్రభువుకు సన్నిహితంగా ఉండాలనే విషయాల్లో మాట్లాడుతున్నప్పుడు మొట్టమొదట మన అందరం కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి.
ఈ యొక్క లోకములో జరుగుతున్న సంఘటనలు బట్టి, నీ కుటుంబంలో ఆర్థిక బాధలు బట్టి, నీ కుటుంబంలో జరుగుతున్నటువంటి శోధనలు వేదనలు బట్టి, మరి మరి అప్పు బాధ అవనివ్వండి, లేకపోతే ఒక రకంగా మరి మద్యపాన విషయాల్లో కానీ ఎంతోమంది కుటుంబాలు శోధించబడుతున్నాయి. ఈ ఈ ఎందుకు నా కుటుంబం ఈ శాపానికి గురి అయింది, ఎందుకు నేను ఇలా ఉన్నాను, నా కుటుంబం ఎందుకు ఇంత శాపంగా ఉంది అని మీరు చింతిస్తున్నారా? యేసు ప్రభు శిలువ ద్వారా చెప్పింది, మ్రాణం మీద వ్రేలాడు ప్రతివాడు శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది వాక్యంలో. నీ శాపము, నీ భారము, నీ ఆర్థిక బాధ, నీ సమస్యలన్నీ కూడా ఆయన మీద వేసుకొని సిలువ మీద ఆయన మరణించారు. ఈ విషయం మనం మర్చిపోయి ప్రభువు నన్ను విడిచిపెట్టాడు, ప్రభువు నా కొరకు మరణించాడని గ్రహింపు లేక మనం నానా ఇబ్బందులు పడుతున్నాం. అందుకే వాక్యాలు ఫిలిప్పీ పత్రికలో మాట్లాడే అనేక మంది క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. వారు కడుపే వారి దేవుడు, నాశనమే వారి అంతము. భూ సంబంధమైన సంగతులు యందు వారు అతిశయించున్నారు కానీ పరలోక సంబంధమైన సంగతులను వారు గ్రహించలేదని అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు హెచ్చరించాడు. ఆ హెచ్చరికల ద్వారా మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలి. ప్రభువు గురించి ఎవరైతే ఇగ్నోర్ అంటే దేవుని సిలువని పక్కన పెట్టేసేమో, సిలువలో ఏమీ లేదులే, ఏదో జారి కార్యం జరిగిందని ఎప్పుడు కూడా మనం తలంచరాదు. యేసు ప్రభు ఆ పడుతున్న శ్రమల్లో ఎన్ని విషయాలు ఉన్నాయంటే, మొట్టమొదట ఈ కార్యక్రమం, ఈ సిలువ ధ్యానంలో ఉన్న నువ్వు పరిశుద్ధంగా ఆచరిస్తున్న మనము ఇతరులు క్షమించామా? The forgiveness ఇచ్చావా? దేవుడు అంటున్నాడు, యేసు ప్రభు చెప్తున్నారు ఏమని, నేను మీ భారము, నీ నీ బాధ అన్నీ కూడా నేను వేసుకున్నాను, ఇతరులు నేను క్షమించానని చెప్పి ఆయన చెప్తారు. ఆ సిలువ మీద తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించని ప్రభువారే చెప్తే, నీవు నేను కూడా ఇంకా కొంతమందిని క్షమించలేకపోతున్నామేమో ఒక్కసారి మనం గమనించాలి. ఈ బాధ అంతా, ఈ సిస్టమ్ అంతా చూసి, ఈ సిలువ ధ్యానం అంతా జరిగింది. ఈ సిలువ విషయంలో జరిగిన విషయాలన్నీ కూడా ఒకే వ్యక్తి బాగా గ్రహింపు కలిగాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే రెండో దొంగ. ఎన్నో చేసి ఎన్నో చేసినా ఇదంతా చూశాడు. చూసి నీ రాజ్యంలో వచ్చిన నన్ను జ్ఞాపకం చేసుకోవా ప్రభు అన్నప్పుడు అతనికి కనికరం పొంది నేడు నీవు పరదేశంలో ఉంటావని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. ఈ యొక్క ఫర్గివ్నెస్ అనేది నీలో లేకపోతే నువ్వు ఎన్ని లెంట్ డేస్ చేసినా, ఎంత కష్టపడి నువ్వు సిలువ ధ్యానాల్లో ఉన్నా అది వాస్తవం లేదు, అవాస్తవం. రెండోది, మెలకువ ఉండి ప్రార్థన చేయి. రోజు పట్టుదలగా ఎన్ని గంటలు నువ్వు ప్రార్థనలో ఉంటావు, ఎంతసేపు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తావు అనేది ఒకసారి గ్రహించుకోవాలి. ఈ మెలకువగా ఉండి ప్రార్థనా జీవితం లేకపోవడం వల్లనే మరి పేతురు బొంకేడని చెప్పి గ్రంథాలు రాయబడినాయి. అతను మెలకువగా ఉండి ప్రార్థనా శక్తిని పొందితే యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు ధైర్యంగా నిలబడి నేను ఆయన శిష్యుడిని అని చెప్పగలడేమో అని అక్కడ వాక్యం సార్. అందుకే యేసు ప్రభు వారు అన్నారు, ఒక గడి అయినా నాతో మేలుకొని ఉండలేరా?
అది ప్రభువారు చెప్పిన మాటలో నువ్వు ఎంతసేపు మెలకువగా ఉండి ప్రార్థన చేస్తున్నావు? భయ దుఃఖ శ్రమ లాది మోయరాని బాధలన్ జయమొప్ప నేర్పి యేసు స్థాయి వృద్ధి చేయున ప్రీతి గల మన యేసు ఎంతో గొప్ప మిత్రుడు, ఈతి లేని కృప చేత. ఎంత ప్రేమించాడు ఆయన ఒక మిత్రుడు. ఇందులో what a friend we have in జీసస్లో English సాంగ్లో ఉంటుంది, ట్రయల్స్ అండ్ టెంప్టేషన్స్ అంటాడు. నీ వీక్నెస్ ఆయనకి తెలుసు, ఈ బలహీనత ఆయనకి తెలుసు అంటాడు ఆ పాటలో. ఆ వీక్నెస్ నీకు తెలియదా? ఆయన బలహీన, మన బలహీనతలు ఆయన తెలియదా? అయినా ఆయన దగ్గరికి మనం ఇవన్నీ తీసుకెళ్ళమన్నాడు. ఎలాగా? ప్రార్థనే, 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 ప్రార్థనే. అంత గొప్ప బాధలో కూడా యేసు ప్రభు వారు ప్రార్థించారు తండ్రిని, చిత్తమైతే నా ఈ గిన్నె నా నుండి తొలగించమని అడిగారు. ప్రభు చిత్త ప్రకారం ఏ కార్యక్రమాన్న మన జీవితాల్లో కానీ మన కుటుంబాల్లో కానీ జరుగుతుంది. అయితే దానికి నువ్వు కొంత సాక్రిఫైస్ చేయాలి. యేసు ప్రభు చేసిన త్యాగం నీ కుటుంబంలో నువ్వు చెయ్యాలి. నీ నిన్ను నువ్వు సమర్పించుకోవాలి, ఫర్గివ్నెస్ చూపించాలా. రెండోది, మారు మనసు పొందేవా? మారు మనసు ఉందా? నీ ఇమేజ్ ఎలా ఉంది? అద్దం మనం చూసుకొని పక్కకి వెళ్తే మర్చిపోతావు. కానీ క్రీస్తు సిలువలో ఒక క్రొత్త జీవితంలో నువ్వు మారు మనసు అనుభవంలోకి రావాలి. నీ లైఫ్ స్టైల్ మారాలి. నీ జీవిత కాలంలో నువ్వు ప్రవర్తిస్తున్న తీరు మారాలంటే నీ హృదయం మారాలి. నీ హృదయం మారినప్పుడు నీ హృదయపు తలుపు తెరిస్తే ఆయన లోపలికి వస్తారు. అప్పుడు నీవు నీ నీ జీవితం స్టైల్ మారిపోతుంది. ఈ మారు మనసు అనుభవంలో పొట్టి జక్కయ్య గారి గురించి రాసి పెట్టుంది. ఆయన తిరిగి వచ్చి ఏంటి మారు మనసు పొందాడు అతను? తనకున్నదంతా కూడా అన్యాయంగా సంపాదించినంత పంచ అది లై అది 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 ఈ సిలువ ధ్యానాల్లో మనం నేర్చుకోవాల్సింది. ఫస్ట్ రిపెంట్ అవ్వాలి. నువ్వు రిపెంటెన్స్ కావాలి. నువ్వు రిపెంటెన్స్ అవ్వాలి ఒకటి, ఫర్గివ్ చేయాలి ఇతరులని. అప్పుడు యేసు ప్రభు వారు ఒకసారి నాకు ఒక కాలు దెబ్బ తగిలింది. దెబ్బ తగిలినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. ఆ బొటన వేల దగ్గర నవిలేస్తుంది, అసలు కాలు షూ వేసుకోలేకపోయాను. రెండు జతలు బూట్లు ఉన్నాయి. ప్రభు ఇంక నేను బూట్లు వేసుకోలేనేమో అనుకున్నాను. ప్రార్థన చేస్తే అప్పుడు యేసు ప్రభు వారు చెప్తున్నారు, చిన్న నొప్పికే నువ్వు ఇంత బాధపడుతున్నావు, మందులు వాడారు, ఒళ్ళంతా కుమ్మేశారు, గడ్డం పీకారు, ఈపు మీద కొట్టారు నన్ను, తర్వాత కొరడా దెబ్బలతో కొట్టారు నన్ను, ముళ్ళ కిరీటం పెట్టారు నాకు, ఇంత బాధపడ్డాను. ఒకసారి ఆ బాధ నువ్వు గుర్తు చేసుకున్నావా అని నాకు బోధించారు ఆయన. నిజమే, చిన్న బాధ చెప్తే నేను అసలు ఉండలేకపోయాను, చాలా బాధపడ్డా. కానీ యేసు ప్రభు వారు ఎంత బాధపడ్డారో, ఎంత కష్టం అనిపించారో, ఎందుకు? నీ కొరకే నా కొరకే కదా. నది వలె యేసు సిలువలో నుండి ప్రవహించే పాపము కడిగే మరణము తుడి ఆ ప్రశస్త రక్తమే యేసు చావందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోచెను నీ కొరకే నా కొరకే. నేడే నీ పాపములు ఒప్పుకో, నీ పాప డాగులు తుడుచుకో, నీ ఆత్మ తనువును శుద్ధిపరచుకో క్రీస్తు యేసు రక్తంలో. యేసు చావంది సిలువపై నీ కొరకే నా కొరకే. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యం చూస్తున్న నీలో ఒకవేళ ఇంకా చెడు అలవాట్లు తొంగి చూస్తున్నాయేమో, ఇంకా మారు మనసు అనుభవంలోకి నువ్వు వెళ్ళలేదేమో, దేవుడు నిన్ను పిలుస్తాడు. ఈ రక్తంతో కడగమని కడగబడమంటున్నాడు ఆయన. ఆయన రక్తంతో శుద్ధి చేస్తాను అంటున్నాడు. మనం ఇంకా ఆలోచన లేక యేసు ప్రభు ఎప్పుడో జరిగిపోయిన సంఘటనని మనం అనుకోకూడదు. మారు మనసు పొందాలి. పాపాలు క్షమించు, ఇతరులను నువ్వు క్షమిస్తున్నావు కనుక ఆయన నీ పాపాలు క్షమిస్తాడు. ఎప్పుడైతే నీ పాపాలు క్షమించబడ్డాయో నువ్వు ఆయన రాజ్యంలోకి క్రొత్త జీవితంగా ఎదుగుతావు. అది new life through the cross అంటే. యేసు ప్రభు మరణ పునరుత్థానంలో మాట్లాడుతున్న నువ్వు మనసులో ఒకటి పైన ఒకటి ఉంచుకోకూడదు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారన్న. హృదయానికి ఉన్న కుష్టుని కడిగివేయాలి. యేసు సిలువ దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు ఆ పాపాలన్నీ ఆయన కడిగివేస్తారు. ఆయన చాలామంది ఈ రోజుల్లో ఒక ఒక భక్తుడు నాకు ఒకసారి చెప్పాడు, చాలామంది ఈ రోజుల్లో యేసుతో పుకారు, సాతాన్తో షికారు అన్నాడు అతను. మీకు ఒక్కరోజే యేసుతో పుకారు, క్రిస్టియన్స్ అంటే యేసుతో పుకారు, యేసు ప్రభు శిష్యులు లెంట్ డేస్ చేసేస్తున్నాం, మారు మనసు లేదు, ఫర్గి అన్ఫర్గివ్నెస్, ఇతరులు క్షమించడం లేదు, ఆ శ్రమలు మనం ధ్యానించట్లే. ఏదైనా సమస్య వస్తే బిడిబిడి బిడిబిడి భయపడిపోతున్నాం, ఏదైనా కష్టం వస్తే అమ్మో భయం వేసేస్తుంది, ఏవో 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 దుష్ట శక్తులు మమ్మల్ని అంతం చేస్తాయేమో అని. ఎందుకు భయం? యేసు ప్రభు సిలువ మ్రాను మీద సాతాన్ని జయించారు. మన అతిక్రమములు బట్టి మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడింది. ఆయన పొందిన గాయాలతో నీకు స్వస్థత లేదా? ఎందుకు భయపడుతున్నావు? యేసు ప్రభు ఈ లోకంలో అపవాది క్రియలను లయపరచుటకే క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చాడు. ఒక్కగానొక్క కొడుకుని ఇచ్చాడు ఆయన. అపవాది క్రియలు లయపరిచాడు కదా, మరి నువ్వెందుకు చింతిస్తున్నావు? ఇంకాను నువ్వు మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఏ దుష్టశక్తి నీ గృహం చుట్టూ ఉండదు. అగ్ని కంచె వేస్తాడు ఆయన, నీతో నీతో ఉంటాడు. నిజంగా ఈ క్యాసెట్ చేస్తున్నప్పుడు నేను నా దగ్గర అస్సలు నేను అసలు ఎవరికి కూడా ఫైనాన్స్ నేను అడగను. అందరూ అడుక్కు, అందరూ ఫైనాన్స్ సాయం చేయండి, ఫైనాన్స్ చేయండి అంటే ఎంతమంది చేస్తారు ప్రజలు మనకి?
నేను అడగను, ఎందుకంటే ప్రభువారు ఇస్తే ప్రభువారు బట్టి ఓ ప్రోగ్రామ్ చేద్దాం అన్న రీతిలో ఉన్నప్పుడు లాస్ట్ టైం ప్రోగ్రామ్కి నా దగ్గర డబ్బు లేదు. నాకు సహాయం చేసిన నా సహోదరుడు ఆనంద్ గారు నాకు షూట్ చేస్తారు, ఆయన అన్నీ చూసుకొని చేసుకున్నారు ఆయన. కానీ వచ్చే మళ్ళా ప్రోగ్రామ్ చేయాలి ప్రభువా, ఎలాగా మరి మళ్ళీ ఆయన్ని అడగాల అనుకున్న సమయాన్ని నేను దేవునికి మొరపెట్టినప్పుడు అనుకోకుండా రెండు కన్నీటి బొట్లు కారిపోయి దేవుడు మహా అద్భుతం చేసి ఎక్కడ కూడా అప్పు లేకుండా ఈ ప్రోగ్రాం నాది, నేను చేస్తానని చెప్పి ఆయన వచ్చాడు. ఆయన ఎందుకు వినరు? నా కాలు నొప్పి తగ్గించాడు, నాకు యాక్సిడెంట్ కాపాడారే నన్ను. ఆయన ఏమన్నాడు? నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు, సింహములు నాగుపాములు తొక్కుతో కొదమసింహములు అనగదొరుకుతూ అన్నారు. ఆయన ఇచ్చిన వాగ్దానం మనకి ఇచ్చారు. ఆయన కాపరిగా ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? నువ్వు మారు మనసు పొందావా? పాపక్షమాపణ పొందావా? ఇతరులకు క్షమిస్తున్నావా? నీ హృదయంలో ఏముంది? నీ హృదయం శుద్ధి ఉండాలి. హృదయ శుద్ధి గలవారు దేవుడు వారు దేవుని చూస్తారు. నీవు భయపడుతున్నావా? ఇంకా దెయ్యాలు ఏమైనా చేస్తాయేమో, దుష్ట శక్తులు ఏమైనా చేస్తా. ఒక్క మాట మాటతో ఎగిరిపోయాను నేను. చూపుతో పేతురు మారిపోయాడు. ఆ భక్తుడు రాస్తాడు. అందువల్ల ఆ అపవాది క్రియలు లయపరిచాడు ప్రభు. అది నువ్వు గుర్తు చేసుకోవాలా. అది నాకు చెప్పమని నేను వాక్యంలో దేవుడు బోధించింది మీతో నేను పంచుకుంటున్నాను. అపవాది క్రియలు లయపరిచారు, నువ్వు మారు మనసు పొందాలి. ఆర్థిక సమస్యలు తీసివేశారు, నీ శాపం పోయింది. నాకు పిల్లలు లేరు, ఇంతకీ శాపం అనుకుంటావా? ఆయన వేసుకున్నాడు మా శాపం. నువ్వు ప్రార్థన చేయి, రిలీజ్ అయిపోతావు. నువ్వు పెళ్లి కాలేదని బాధపడుతున్న కొంతమంది ఉన్నారు. ఏంటి ఇప్పుడు అన్ని గొడవలు గొడవలు అవుతున్నాయి, సరైన సంబంధం దొరకట్లేని బాధపడుతున్నారా? ఆ శాపం కూడా ఆయన మీద వేశారమ్మా. నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు నిన్ను విడుదల చేస్తాడు. ఆర్థిక బాధలతో మోసం మోసపోయి ఇతరుల స్నేహితులతో మోసపోయి నువ్వు బాధపడుతున్నావా? ఆ శాపం కూడా యేసు ప్రభు ఆయన భరించారే. ఇంత గొప్ప తండ్రి మనకు ఉంటుండగా the new life through the cross, యేసు ప్రభు వారి ద్వారా మనకి క్రొత్త జీవితం మనకు అనుగ్రహించబడింది. నీ శాపం ఆయన భరించారే. నీకున్న ప్రతి రోగాన్ని, వ్యసనాలను కూడా ఆయన తీసివేస్తారు. ఈ నా ప్రార్థనలో పాల్గొన్న నీవు అద్భుతాలు చవి చూస్తావు. ఆయన పొందిన గాయాల్లో స్వస్థత వచ్చిందమ్మా. ఆయన మన కొరకే చనిపోయారు, మన శాపం ఆయన మీద వేసుకున్నారు. అందుకే దేవుడు ఎంతగానో బాధపడి తన కుమారుడికి ఇంకా నీ చిత్తమైతే తొలగించి అయినా సరే ఆయన మాట్లాడలే. ఇది నా చిత్తం, నేను ప్రజల కొరకు బలి అయిపోవాలి కదా అని చెప్పి యేసు ప్రభు వారు సిలువ యాగంగా బలి అయిపోయారు. ఆయన పంచగాయాల్లో పడలేదా? ఎన్ని ఎన్ని శోధనలు వచ్చినా ఆయనకి పంచగాయాలు ఆ స్వస్థతలో నీకుంది కదా. పంచగాయములలో కారుచున్న రుధిరం నిన్ను ముంచి వేసినయ్యా, దోషరహితుడా హేతువు లేక నిన్ను ద్వేషించిరయ్యా, పగపట్టి చంపిరయ్యా అంటాడు ఆయన. దోషరహితుడా హేతువు లేక నిన్ను ద్వేషించిరయ్యా, పగపట్టి చంపిరయ్యా ఏసయ్యా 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 దయామయా, ఓ మరువలేను మరువలేను మరువలేనయ్యా. పంచకాయాలు కారిపోయి కొట్టేశారు శుభ్రంగా, గడ్డం పీక ఉమ్మేశారు ఆయన మీద. ఎంత బాధ అనిపించింది నన్ను. ఆయన మన కొరకే కదా. నువ్వు ఆయన స్టోరీ చదువుతుంటే లేకపోతే ఆయన గురించి ఆలోచిస్తుంటే నీ సిలువ దృశ్యం చూస్తా. నీకు ఇద్దరు ముగ్గురు నేను చెప్తున్న ఈ వాక్యం మీరు కళ్ళు మూసి చూడండి, యేసు ప్రభు సిలువ మీకు కనబడుతుంది. ఇప్పుడు నేను క్లియర్గా చూస్తున్నాను, ఆయన అంత సమీపంగా ఆయన ఉన్నాడు. కొట్టేసి చంపారు ఆయన్ని. యేసు ప్రభు అని ఆ బాధ బాధ ఎంత బాధ అనిపించాడు, అది నీ కొరకు నా కొరకు. ఎందుకొరకు? నువ్వు ఏ విషయంలో బాధపడవసరం లేదు. A new life through the cross. యేసు ప్రభు సిలువ ద్వారా దెయ్యాల శక్తులు పటాపంచలయ్యాయి, అపవిత్రాత్మ శక్తులు దూరం అయిపోయాయి అన్నాడు. విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విశ్వాసం నీలో రావాలి. యేసు ప్రభు నాలో ఉన్నాడు, నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీ పైన ఉన్నాడు అంటాడు ఆయన. నీలో, నీతో, నీ పైన ఉన్నాడు. ఎటు పక్కన వెళ్ళినా ఆయన నీకు సంచరిస్తున్నప్పుడు దేవుని యొక్క శక్తి నీ మీద, ఆ సిలువ శక్తిని ఏసుతో షికారు ఏసుతో షికారు చేయాలి నువ్వు. ఆమేన్. యేసుతో షికారు చేయాలి, చేయి పట్టుకొని నడవాలి. భార్యాభర్తలు ఎలా నడుస్తున్నారు? ఏ ట్రూ ఫ్రెండ్, నిజమైన స్నేహితులు చేయి పట్టుకొని వెళ్తారు. అది యేసుతో షికారు అంటే. కానీ ఇప్పుడు ఎలా జరుగుతుందంటే, ఒక ఆదివారం పూట, ఈ యొక్క పండుగల పూట యేసుతో పుకారు, పుకారు, గాసిప్స్, పుకార్లు. ఆ పుకార్లు మానేవా? ఆ పుకార్లు మీలో మానేవా? ఇంటింటికి తిరుగుకుంటూ వాళ్ళ మీద వీళ్ళ మీద చెడ్డ చెప్తున్నారా? మీరు ఏం చేస్తారు? మీ పని మీరు చేసుకుంటున్నారా? మీ పని మీరు చేసుకుంటున్నామా మనం? అది కూడా పుకార్లు పెట్టి చెప్పడం కూడా తప్పు. యేసు ప్రభు వారు చెప్పింది, సాతాన్తో షికారు చేయకూడదు. సాతాన్తో షికారు మిగతా అన్ని రోజులు, ఆదివారం ఒక్కరోజు మటుకు యేసుతో పుకారట అని ఒక దైవజనుడు చెప్పాడు. అది నిజమే. ఈరోజు అలాగే జరుగుతుంది కదా. నీ సమయం నువ్వు సద్వినియోగం చేసుకొని నీ సంకట సమయంలో ఆయన నీతో ఉన్నాడే. ఎన్ని బాధల్లో ఉన్నా నీవు ఆయన నిన్ను విడిచిపెట్టలేనాడే. వింటీనంటీవి నా మొరకు ముందే తోడా నుందు నంటివి, తోడా ఉందు నంటివి అంటాడు. ఓ యేసుని ప్రేమ ఎంతో మహనీయము, ఆకాశ తార పర్వత సమూహం నన్ను కన్న గొప్పది అంటాడు ఆయన. ఆ ప్రేమ గొప్పది కదా. యేసుప్రభు రూల్ ప్రకారం అయితే నువ్వు నేను ఆ సిలువ దగ్గర బలి అవ్వాలి, నీకు నాకు తగలాలి, ఫుల్ కోటింగ్ అవ్వాలంటే మనం చేసిన పని. కానీ ఆయన ముందు భరించారు కదా, ఆయనే నీ దగ్గర ఉన్నారు కదా. అందుకే సిలువ శక్తి గొప్పదంటారు. యేసు ప్రభు సిలువ సిలువ మెడలో వేసుకొని నువ్వు అన్ని కార్యాలు చేస్తుంటే ఎట్లది? కొంతమంది స్టూడెంట్స్ నేను చూశాను, వాళ్ళ మెడలో సిలువ ఉన్నాయి, కానీ వాళ్ళ మాటలు వేరేగా ఉన్నాయి, అల్లరి చేస్తున్నారు, సిగరెట్ తాగుతున్నారు. అది క్రీస్తుకు సిలువకు శత్రువులు కదా. అసలు కరెక్ట్గా మనం ఫాలో అయితే జైళ్ళన్నీ కూడా బోర్డింగ్ స్కూల్స్ అయిపోతాయట. ఆమేన్. ఎక్కడికైనా ఇంకా బాధలు ఎందుకు, కష్టాలు ఎందుకు? అపవాది క్రియలు లయపరచడానికి ఆయన వచ్చాడు. నీకు నీకు సమస్త విషయాల్లో సహాయం చేయడానికి ఆ శాపము భారము ఆయన మీద వేసేసుకున్నాడు. గాయాల్లో స్వస్థత వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని లేదు. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే అద్భుతం చేస్తున్నాడు ఆయన. ఈ సిలువలో new life through the cross వచ్చినప్పుడు నీవెలాగ నువ్వు నువ్వు ఎలాగ ఉండాలి? నువ్వు లాస్ట్ మినిట్లో కూడా ఎంత ప్రేమమయుడంటే ఆ దొంగను కనికరించి, యేసు ప్రభువా నీవు వచ్చినప్పుడు నన్ను కరుణించవా అన్నాడు. వెంటనే ఆయన, నేడు నీవు నాతో కూడా పరదేశం. ఈరోజు ఆత్మరూపంగా సంతరిస్తున్న ఆయన అంటే ఆదరణకర్తను మీకు పంపిస్తాను, మీరు ఒంటరిగా ఉండరు, మీ కష్ట సమయాల్లో ఏం మాట్లాడో ఏదో ఆయన మీకు సహాయం చేస్తాడన్న సమస్యలు మనకి ఇవ్వలేదా? అందుకే నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే అంటాడు ఆయన. నదిలాగా వెళ్ళిపోయింది బ్లడ్, ఆయన రక్తం అలా కారి వెళ్ళిపోయింది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు, యేసు ప్రభా నువ్వు ఇంత కొరడా దెబ్బలు తిన్నారే, ఆ కొరడా దెబ్బ వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ మాంసం చీలి బయటకు వచ్చిందని అక్కడ స్పెషల్గా కనిపెట్టిన కొరడాలని చెప్పి రాయబడినాడు. బా, ఎంత బాధాకర విషయం. నీ గృహంలో ఒకవేళ ఎవరన్నా మరణిస్తే, మనం మన సొంత వాళ్ళు ఎవరన్నా చనిపోతే ఎంత విచారంగా ఉంటాం మనం, ఎంత బాధగా ఉంటాం. ఆ రోజు భోజనాలు వండుకు అయ్యో వాళ్ళు దిగబెట్టి వచ్చారు. కానీ యేసుప్రభు అంటున్నాడు, నేను మీకు ముందుగా వెళ్ళి నేను స్థలం సిద్ధపరుస్తానయ్యా, నేనుండు స్థలంలో మీరు ఉండులాగున. హల్లెలూయా. అంత గొప్ప ఎవరిచ్చారండి ఆ వాగ్దానం? నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. హల్లెలూయా. నీ బంధువు ఏంటైనా, నీ ట్రూ ఫ్రెండ్ నీతో ఉన్నాడు. నీ కష్టం వచ్చినప్పుడు మొరపెడతావా? ఇబ్బంది వచ్చినప్పుడే ప్రభువా ప్రభువా అని పిలుస్తావా? ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోకంలో చేరడు.
నా చిత్తం జరిగించిన వాడే, నీ చిత్త ప్రకారమే జరగాలి ప్రభువా అన్నారు. ఈ లోకంలో మనం అనుకుంటాం మా బంధుమిత్రులు తీసేసుకున్నారు, మన మనం మన సొంత వాళ్ళని వెళ్ళిపోయారని అనుకుంటాం. కానీ అది ఆయన చిత్తం అండి. యెహోవా ఇచ్చాను, ఆయన తీసుకొని వెళ్తాడు. అందుకే దేవుడు ఏమని మనకు ఆదరణిస్తాడంటే, నేను ముందుగా మీకు వెళ్తున్నాను, నేనుండి స్థలంలో మీరును ఉండులాగా మిమ్మల్ని నేను మరలా వచ్చి తీసుకొని వెళ్తాను. ఎంత లాస్ట్ ఫైనల్గా కూడా ఆయన మనకి ఈ ఛాన్స్ కూడా ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఆయన ఏం చేశారు? అంతా మేలు చేసి సంచరించిన ఆయన్ని బంది బంధించి పంచ గాయాలతో ఆయన్ని హింసించాము. మంటిని యేసు ప్రభు కనుగొంటిని నీ కృపను, అయినా అయినా రానుంటిని నీ దరికి, మన్నించుము యేసు ప్రభు అంటాడు. పాపిని యేసు ప్రభు, నే పాపిని యేసు ప్రభు, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభు. ఎంత కుంగిపోయాడండి ఆయన, ఎంత బాధపడ్డాడు. మంటిని యేసు ప్రభు కనుగొంటిని నీ కృప అంటాడు. నేను చనిపోయినా సరే ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను అంటున్నాడు. నేను స్థలం సిద్ధపరుస్తున్నాను నీకు వచ్చి, నువ్వు వచ్చేయి, నేను నీకు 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 నేను చూపిస్తాను David Raju నీ స్థలం అంటున్నాడు ఆయన. ఎంత గొప్ప ఎంత గొప్ప సాక్షి సమూహం మేఘం మనం ఆవరించింది. సులువుగా చిక్కులు పెట్టి పాపలు విడిచిపెట్టి విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించమని యేసు వైపు చూడవా, రానుంటే నీ దగ్గరికి అంటున్నాడు. మళ్ళీ నీ పాప పాపము మోసితివి, నా శాపము బాసితివి, నీ మహిమకు పిలిచితివి, నీకు స్తోత్రము యేసు ప్రభు. ఈ పశ్చాత్తాపం నీలో కలగాలని, మనం మారు మనసు పొందాలని, కొత్త జీవితం క్రీస్తులోకి రావాలని నేను కన్నీటితో దేవుని వేడుకుంటున్నాను. మీ ఫ్యామిలీస్లో ఉన్న సమస్యలు కూడా తీసివేయాలని, ప్రతి బిడ్డ మారు మనసు పొందాలని, అందరూ యేసు వైపు చూడాలని, అట్టి కృప పరిశుద్ధాత్ముడు మీకు ఇవ్వాలని, అట్టి పశ్చాత్తాప హృదయం మీకు కలగాలని, యేసులో ఈ సిలువలో క్రొత్త జీవితం రావాలని, A new life through the cross నా ప్రార్థన. ఆ దేవుడు ఆ విధంగా దీవించుగాక. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నాయన నీవు నమ్మకస్తుడైన దేవుడు అని మాలో నమ్మకం లేదు ప్రభువా, మాలో వీక్నెస్ ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి ప్రభువా. నాయన బిడ్డలు ఎంతమంది అయితే ఈ ప్రోగ్రాం చూస్తున్నారో, ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కొరకు ఉన్నారు ప్రభువా నాయన, ఉద్యోగాల కొరకు కనిపెట్టి రాసిన వాళ్ళు ఉన్నారు ప్రభువా, ఆర్థిక బాధలు తట్టుకోలేకుంటూ ఉన్నారు నాయన, బిడ్డలు కలగలేకుండా ఉన్నారు ప్రభువా, వివాహాలు లేక ఉన్న బిడ్డలు ఉన్నారు ప్రభువా నాయన. కుటుంబాల్ని మద్యపానం అనే దురాత్మ, యుగ సంబంధమైన దేవత గురుడితనము కలుగజేసి వాళ్ళని ఇష్టం వచ్చినట్లు ఆడుకోవడం నేను చూశాను ప్రభా. యేసు క్రీస్తు నామములో I rebuke the demons in get out in the name of Jesus. నజరేయుడైన యేసు నామంలో ఏ గృహం అయితే పట్టి పీడిస్తున్న ఈ సమస్యలు బయటికి రమ్మని యేసు క్రీస్తు నామంలో వీరందరినీ నాయన మీ కృపతో నింపండి. ప్రతి దురాత్మను పారద్రోలినందుకు వందనాలు, స్తోత్రములు. గర్భిణీ స్త్రీలు వివాహం కొరకు నాయన మరొకసారి అడుగుతున్నాను ప్రభు తండ్రి నాయన, రిజల్ట్స్ కొరకు, అస్వస్థ వ్యాధి బలహీనత హాస్పిటల్లో ఉన్నవారి కొరకు నీ రక్తాన్ని పంపించండి. డాగు నేది మోపుతుంది, వేగ యేసు రక్తధారే కదా ప్రభు నాయన. నీ సిలువ శక్తిని పంపించండి. ఎంతో ప్రార్థన చేసుకొని వచ్చాను ప్రభు నాయన. Let your holy cross power గృహాల్లోకి ఇప్పుడే ఇప్పుడే నాయన నేను చూస్తున్నాను. నీ సిలువ శక్తిని వాళ్ళ గృహాల్లోకి పెడుతున్నందుకు వందనాలు, స్తోత్రం. ఆ the power of the Holy Spirit కూడా వెళ్తున్నారు, నీకు స్తోత్రం నాయన. ఎస్ లార్డ్, చాలామంది నాయన నీ సిలువ శక్తిని పొందుకున్నారు, విడుదల పొందారు, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రార్థన ఆలకించారు, నీకు మరొకసారి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah.